అందరికీ నమస్కారం. ఆర్గానిక్ ఫార్మింగ్లో భాగంగా మనం చెట్టుకి బలాన్ని, దాంతోపాటు భూమిని అన్ని రకాల పోషక విలువల్ని అందించే విధంగా మనం తయారు చేసుకునేది జీవామృతం. అయితే ఆ జీవామృతాన్ని మనం ఈరోజు అయితే మన కనిపిస్తుందిగా దేశీ వెరైటీ ఎర్ర బెండకాయలు అనమాట. సో ఆ చెట్లకైతే ఈరోజు జీవామృతం అయితే ఇస్తున్నాం. సో ఏం లేదు, నిన్న మొన్ననే మనం మల్చింగ్ చేసుకున్నాం కదా, ఒకసారి అక్కడ చూపించండి. సో ఈ విధంగా మల్చింగ్ చేసుకున్నాం కదా. సో మల్చింగ్ చేసుకున్న తర్వాత ఒక తడి నీళ్లు కట్టిన తర్వాత కొద్దిగా తేమ ఉన్నా సరిపోతుంది. సో ఆ తేమ ఉన్నప్పుడే మనం జీవామృతం అనేది వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే జీవామృతం వేసుకుంటున్నా. సో ఇక్కడ చూడండి ఒకసారి దగ్గర, ఇది మనం మొత్తం తయారు చేసిన జీవామృతం. 4 రోజులు అవుతుంది ఈ రోజుకి మనం తయారు చేసి. సో చాలా అద్భుతంగా వచ్చింది, చాలా బాగుంది ఇది. సో ఇప్పుడైతే ఆ చెట్టుకి కొద్ది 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 కొద్దిగా మాత్రం వేసుకోవాలి. ఇంకేంటంటే మనం వేసుకునేటప్పుడు మెయిన్గా మనం పాటించాల్సింది చెట్టు యొక్క మొదలు లెక్క వేయకూడదు అనమాట. సో మొదలుకి కొద్దిగా దూరంలో చెట్టు యొక్క ఆకులు ఉన్నాయి కదా, సో ఆకుల కింద వేస్తే చెట్టు యొక్క వేర్లు అక్కడ ఉంటాయి అన్నమాట. సో అక్కడ నుంచి ఈ జీవామృతంలో ఉన్న అన్ని రకాల పోషక విలువల్ని సమృద్ధిగా గ్రహించి దాని తర్వాత చెట్టుకి దానికి ఏ విధంగా అది ఎదగాలో అప్పుడు దాని నుంచి అది గ్రహిస్తుంది అనమాట అన్నిటికీ. సో అందుకే ఏ విధంగా వేసుకోవాలో మన అది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ విధంగా వేసుకోవచ్చు, లేకుంటే డైరెక్ట్గా మనం కాలువ పొట్టి నీళ్లు కట్టినప్పుడు వేసుకోవచ్చు అనమాట. సో ఆ విధంగా కడితే కొద్దిగా నీళ్ళలో ఎక్కువ డ్యామేజ్ అయిపోతుంది, ఈ నీళ్లు మొత్తం దూరం దాకా ప్రయాణించాలి కాబట్టి సరిగ్గా చెట్టుకు పూర్తిగా అందదు. సో ఈ ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క రకమైన ఫలితాన్ని ఇవ్వదు కాబట్టి సో అన్ని సరిగ్గా ఫలితాలు ఇవ్వాలంటే ఈ విధంగా మనం ఈ డబ్బా పట్టుకొని పూర్తిగా కొద్ది కొద్ది మొత్తంలో వేసుకోవాలి. ఇది పూర్తి కాన్సన్ట్రేటెడ్ అనమాట, అందుకే నేను కొద్ది కొద్దిగా వేసుకుంటున్నా. ఇంకా కాకుండా మనం డైరెక్ట్గా ఇదే డబ్బాని ఒక 5 డబ్బాలు చేసి మనం డైరెక్ట్గా చెట్టుకి నార్మల్గా మనం ఒక 250 ml అంతవరకు కూడా వేసుకోవచ్చు అనమాట. సో నేనైతే నార్మల్గానే కాన్సన్ట్రేటెడే, అంటే ఎక్కువ గాఢత ఉన్నదే వేసుకుంటున్నాను అనమాట, ఎటువంటి నీళ్లు కలపట్లే. సో ఇంత దూరంలో సో కనిపిస్తుందిగా చెట్టు ఆకులు ఇక్కడ ఉంటే ఈడేస్తున్నాను అనమాట. సో ఆకులకు ఇంత దూరంలో ఉంటే సరిపోతుంది అన్నమాట. ఇంత చేస్తే చాలా ఎక్కువ ఇది, ఎందుకంటే ఇది కాన్సన్ట్రేటెడ్. ఇంకోటి ఏంటంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, చెట్టుకి ఎప్పుడు కావాల్సింది నీళ్లు కాదు, కేవలం తేమ అన్నమాట. సో ఆ తేమతోనే చెట్టు పెరుగుతుంది కానీ నీటితోటి అటు అసలు చెట్టుకి ఎటువంటి అవసరం ఉండదు. సో అందుకే తేమ ఉంటే సరిపోతుంది. సో మనం ఈ విధంగా పైన పోసుకుంటున్నాం, అలా తేమ ఎలా అనుకుంటారా, సో అక్కడ ఇక్కడ తేమ అనేది వచ్చేస్తుంది అనమాట పూర్తిగా చెట్టుకి. అప్పుడు సమృద్ధిగా పెరగడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు మనం నీళ్లు కట్టైనా వేయచ్చు, లేకుంటే మనం వేస్తూ వేస్తూ కూడా నీళ్లు కట్టవచ్చు. దాంతోపాటు వేసిన తర్వాత కూడా, కాకపోతే మనం అది ఆరిపోకుండా పూర్తిగా చెట్టుకు అందే విధంగా వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఒకసారి చూడండి. అయితే ఒకసారి చూడండి, మన ఎర్ర బెండకాయలు మొన్ననే ఫ్లవరింగ్ వెళ్ళిపోయి ఎప్పుడైతే కొన్ని చిన్న చిన్న కాయలు కాస్తున్నాయి. ఒకసారి అవి చూడండి. అంత లోపు నేను కొద్దిగా వేసేస్తా, నువ్వు సరిగా చూపి మనోజ్, కాయలు ఏ విధంగా కాస్తున్నాయి క్లియర్గా చూపి.
సో మొత్తం అయితే పూర్తయింది. ఈ విధంగా ఆచ్ఛాదన చేసిన తర్వాత మనం జీవామృతం వేసుకోవడం వల్ల మెయిన్గా వచ్చే లాభం ఏంటంటే, ఎప్పుడైతే మనం జీవామృతం వేస్తామో జీవామృతంలో ఉన్న చాలా కొన్ని కోటాను కోట్ల పాజిటివ్ బ్యాక్టీరియాలు ఉంటాయి కదా, ఆ పాజిటివ్ బ్యాక్టీరియాలన్నీ ఎప్పుడైతే మనం భూమిలో వేస్తామో ఆ భూమిలో ఉన్న తేమ కణాలు ఏవైతే ఉంటాయో వాటిలో పూర్తిగా కరిగిపోయి చెట్టు యొక్క వేర్లు ఎప్పుడైతే వాటికి అందుబాటులో ఉంటుందో సో అన్ని రకాల మినరల్స్ దాంతోపాటు చాలా రకాల పోషకాలన్నీ గ్రహించి చెట్టు సాధారణం కంటే ఎక్కువగా పెరగడం కానీ, సో ఎక్కువగా కాయడం కానీ, మంచిగా ఉండడం కానీ, ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఎక్కువగా కాయడానికి వీలు కల్పిస్తుంది అనమాట. సో దానికంటే ఇంకా మెయిన్గా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే మనం జీవామృతం వేస్తామో దాంతో జీవామృతంలో ఉండేది ఆవు పేడ మెయిన్ కదా. సో ఆవు పేడ ఆ వాసన దాని యొక్క ఆకర్షణతోటి ఎక్కడో 10 నుంచి 16 అడుగుల లోతులో ఉన్న వానపాములు భూమి పైకి వచ్చేస్తాయి అనమాట. సో భూమి పైకి వచ్చే క్రమంలో భూమి లోపల ఉన్న అతి సాంద్రమైన భూమి, అతి బలమైన భూమి, చాలా పోషక విలువలు కలిగిన భూమిని అది తిని పైకి తీసుకొస్తుంది అనమాట. పైకి తీసుకొచ్చి డిపాజిట్ చేసేసి ఆ భూమిని ఇంకా గుళ్ళబరుస్తుంది అనమాట. అది వచ్చే క్రమంలో దాంతోపాటు పైకి వచ్చి అది నివసించే క్రమంలో డబ్ల్యూ ఆకారంలో బొరియలు చేస్తాయి అనమాట. ఆ బొరియల్లో ఆ విధంగా చేయడం వల్ల మనకు లాభం ఏంటంటే, ఎప్పుడైతే వర్షం కురుస్తుందో వర్షం కురిసిన ప్రతి వర్షపు చుక్క అనేది భూమిలో ఇంకేటట్టు చేస్తుంది అనమాట. మెయిన్గా సాధారణంగా మనం దీన్ని గ్రహించాల్సినది ఏ విధంగా అంటే, నార్మల్గా మన పంట పొలంలో ఇప్పుడు వర్షాలు కురిస్తే డైరెక్ట్ ఇక్కడ కాలువల పోటీ ఇటు వెళ్ళిపోతాయి. కాకపోతే మనం ఇక్కడ సైడ్ చూసుకుంటే మొత్తం ఇది అడవి లాంటి ఉంటుంది కదా. సో దానిలో మెయిన్గా ఏంటంటే ఎప్పుడైతే ఆ వానపాములు అక్కడ స్వేచ్ఛగా ఎటువంటి రసాయనాలు కొట్టం కాబట్టి స్వేచ్ఛగా పెరుగుతాయి, మంచిగా ఉంటాయి అనమాట. సో అన్ని బొరియల్లో ఎప్పుడైతే వర్షం కురుస్తుందో డైరెక్ట్గా ఆ బొరియల నుంచి వర్షం లోపలికి వెళ్ళిపోతుంది, గ్రౌండ్ వాటర్ని ఇంక్రీజ్ చేస్తుంది అనమాట. సో ఈ విధంగా మన పొలంలో ఆ గ్రౌండ్ లెవెల్ని దాంతోపాటు భూమిలో కర్బన శాతాన్ని పెంచడం అనమాట. సో మన పొలంలో ఎంత ఎక్కువ వానపాములు ఉంటే కర్బన శాతం అంత ఎక్కువ ఎక్కువ ఉన్నట్టు అర్థం అన్నమాట. సో మన చెట్టుతో పాటు మన ఆరోగ్యాన్ని, మన భూమి ఆరోగ్యాన్ని మొత్తం మెరుగుపరచాలంటే తప్పకుండా మనం వేసే పొలంలో ఆచ్ఛాదన చేయడం, ఆచ్ఛాదనతో పాటు జీవామృతం కానీ, పంచగవ్య కానీ, ఆవు యొక్క మూత్రం పేడతోటి చేసిన ఏ రకమైన అన్ని రకాల ఉత్పత్తులను మన పంట పొలాల్లో ఉపయోగించడం అనేది అతి ఉత్తమమైనది. అదే దాంతోపాటు అన్ని రకాల సస్యశ్యామల చర్యలు కేవలం ఈ ఆర్గానిక్గా అంటే మన ఆవు పేడ వాటితోటి కేవలం ఆకులతోటి చేసిన వాటితోని చేయడం వల్ల భూమి యొక్క సాంద్రత పెరగడం, హ్యూమస్ ఫామ్ కావడం, కర్బన శాతాన్ని పెంచడం, దాంతోపాటు వాతావరణాన్ని పర్యావరణాన్ని కాపాడుకోవడం అనేది మొత్తం దీనిలోనే ఇమిడి ఉంటుంది అనమాట. అది కాకుండా మనం స్ప్రే చేసేస్తే ఎట్ ఏ టైం దానిలో రిజల్ట్ కనిపించవచ్చు. కాకపోతే దానిలో మెయిన్ వచ్చే ప్రాబ్లం ఏంటంటే భూమిలో ఉన్న చాలా రకాల కెమికల్స్ అంటే ఆ భూమిలో కూడా మొత్తం కెమికల్ తోటే ఫామ్ అయింది. కాకపోతే దానికి Natural గా అందే విధం వేరే ఉంటుంది. దాంతోపాటు డైరెక్ట్ కెమికల్ వేయడం వల్ల వేరే రకాల పరిణామాలు కనిపిస్తాయి అనమాట. సో ఆ విధంగా మనం స్ప్రే చేసేస్తే ఎక్కడ అసలు వానపాములు కనిపించవు. ఇంకోటి ఏంటంటే మనం కరెక్ట్ గమనిస్తే మనం కెమికల్ ఫార్మింగ్ ఎంత డెప్త్ వెళ్ళిపోతున్నామంటే చివరికి ఇంతకు ముందు కాలంలో కనీసం ఇప్పుడు ఇట్లా మన పెద్ద పెద్ద చెట్లు కనిపిస్తే కనీసం ఒక 5-6 చెట్లు ఉంటే ఏదో ఒక చెట్టుకైనా ఏదో ఒక కొమ్మకి తప్పకుండా చిన్న తేనె అయినా పెద్ద తేనె అయినా ఏదో ఒకటి ఉంటుంది. ఈ కాలంలో చూసుకుంటే ఎక్కడ తేనెలు కనిపించవు అనమాట. సో తేనె పెట్టకపోవడానికి, తేనెటీగలు రాకపోవడానికి కారణం కూడా వానపాములు, దాంతోపాటు స్ప్రేయింగ్ చేయడం అనమాట. ఆ విషయంతోనే మొత్తం నశించిపోతుంది అనమాట. సో అది చాలా పెద్ద డిఫాల్ట్ అనమాట. సో మనకు తెలీదు దాని యొక్క ఇంపాక్ట్ ఎంత పడుతుందో, రాను రాను కాలంలో ఎక్కువ పడుతుంది. కాకపోతే ఆ విధంగా కాకుండా మనం మనల్ని కాపాడుకోవాలంటే తప్పకుండా మొత్తం ప్రొటెక్ట్ చేసుకోవాలన్నమాట. సో ఆర్గానిక్ విధానంలో వెళ్తే బాగుంటుంది. సో ఇదైతే నేను ఆర్గానిక్గా పండిస్తున్న దేశీ వెరైటీ బెండ అనమాట, ఎర్ర బెండ. ఇంకో వారం రోజుల తర్వాత క్రాపింగ్కి వస్తుంది. ఏ విధంగా ఉంటుందో, ఎన్ని వెళ్తాయో నేనైతే మీకు ఎప్పటికప్పుడు వీడియోస్లో అందిస్తుంటా. మీరు కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తుర్రా, ఏ విధంగా చేస్తుర్రు, ఏం పండిస్తుర్రో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోలో ఏమైనా మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకేమైనా చేయొచ్చా అనేది అది కూడా సజెషన్లు ఇవ్వండి. సో నేను మొదటిసారిగా చేస్తున్నా కాబట్టి నాకు కూడా మీ నుంచి కొన్ని సలహాలు అయితే అవసరం. సో ఇది ఫ్రెండ్స్ వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.